Megastar Chiranjeevi governor కాబోతున్నారా? అందుకు సంబంధించినటువంటి మెగా డీల్ ఢిల్లీ కేంద్రంగా జరిగిందా? megastar chiranjeevi గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేసేందుకు ముహూర్తం కూడా ఖరారైందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు megastar chiranjeevi గారేంటి, గవర్నర్గా ఆయన ప్రమాణ స్వీకారం చేయడం ఏంటి, అసలు ఢిల్లీ కేంద్రంగా ఎటువంటి మెగా డీల్ జరిగింది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
megastar chiranjeevi గారు గవర్నర్ కాబోతున్నారు, అందుకోసం ముహూర్తం కూడా ఖరారైంది, దానికోసం ఢిల్లీ కేంద్రంగా మెగా డీల్ జరిగింది అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఆ డీల్ ఏంటి, చిరంజీవి గారు ఎప్పుడు గవర్నర్ కాబోతున్నారు, ఆ ముహూర్తం ఏంటి, ఈ కథ ఏంటి సార్?
ఒకటైతే వాస్తవం, నిప్పు లేదు పొగరాదు. ఇది ఎక్కడో బయలుదేరింది, బయలుదేరి రకరకాలుగా చక్కర్లు కొడుతుంది. ఆయన రాజ్యసభ అవుతారు అనేది ఒక న్యూస్ చక్కర్లు కొట్టింది. కాదు కాదు ఆయన గవర్నర్ చేయబోతున్నారు అనేది ఇప్పుడు తాజాగా చక్కర్లు కొడుతున్నటువంటి మరొక న్యూస్. అసలు ఆయన మీద ఇలాంటి న్యూస్ ఎందుకు వస్తుంది? ఆయనకు ప్రమేయం లేకుండానే వస్తుంది ఈ న్యూస్, వాస్తవం నాకు తెలిసినంత వరకు.
అవును,
ఎందుకంటే ఆయన ఒకనొక సినిమాలో, ఒక లాస్ట్ ఇయర్ ఏమో ఒక సినిమాలో గాడ్ ఫాదర్, ఆ సినిమా సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయన ఒక మాట అన్నాడు, నేను రాజకీయాలని వదిలిపెట్టినా రాజకీయాలు నన్ను వదిలిపెట్టలేదు అని.
గాడ్ ఫాదర్. రాజకీయాలు నన్ను వదలట్లేదు.
సరిగ్గా ఇప్పుడు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి బలం చేకూరేలా ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం ఉంది. ఆయన పాటికి ఆయన సినిమాలు చేసుకుంటున్నారు, రాజకీయాలకి నాకు సంబంధం లేదు, రాజకీయాల్లో నా ఎవడలేను అనే ఒక ఆలోచనతోటి ఆయన పాటికి ఆయన ఏదో సినిమాలు తీసుకుంటూ సినిమా లోకంలో ఉన్నారు.
అవును, సంబంధం లేకుండా
నాకు ఈ కళామ తల్లే నాకు చాలు అని చెప్పేసి ఆయన ఒకనొక సందర్భంలో చెప్పారు కూడా.
ఆయన సినిమాల్లో బిజీ బిజీ గడుపుతున్నారు.
ఆయన మనస్తత్వానికి రాజకీయాలు, ఇప్పుడుండే రాజకీయాలు, ఇప్పుడు ఉండేటువంటి ఈ రాజకీయ పోకడలు నచ్చట్లేదు ఆయనకి, ఆయన మనసు వేరు. సో కాబట్టి ఆయన ఏదో ఆయన కళామ తల్లిని నమ్ముకొని మళ్ళీ ఆయన రీఎంట్రీ అయ్యి సినిమాలు తీసుకుంటున్న పరిస్థితుల్లో కొంతమంది అసలు ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు, ఆయన ఇప్పటికి కూడా ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయలేదని కొంతమంది, ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షుడిగా ఆయన నియామకం అవుతారు అని చెప్పేసి ఒకనొక మూమెంట్లో పూర్తి స్థాయిలో ప్రచారం జరిగింది. ఆ సమయంలో కిరణ్ కుమార్ రెడ్డి పేరు వచ్చింది, ఇలా రకరకాలు వచ్చినాయి. సరే, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన బీజేపీలోకి వెళ్ళారు, తర్వాత సంగతి. ఇప్పుడు పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల గారు ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటానికి కాంగ్రెస్ పార్టీలో అక్కడ అసలు కాంగ్రెస్ పార్టీయే ఆంధ్రప్రదేశ్లో ఉనికి కోల్పోయింది. సో అలాంటప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా చిరంజీవిని తీసుకురావడం అనేది అసంభవం, జరగని పని. ఆయన వెళ్ళరు కూడా.
అప్పట్లో ఫోన్ చేసి రాహుల్ గాంధీ వాళ్ళు మాట్లాడారు రమ్మని, అయినా కానీ ఆయన వెళ్ళలేదు అనేది కూడా ఒక న్యూస్ వచ్చింది. సరే, ఏదైనప్పటికీ ఆయన ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారా లేదా అనేది డిబేటబుల్ ఇష్యూ అయితే, ఆయన అయితే రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు 2014 ఎలక్షన్ తర్వాత. సో ఆయన ప్రజారాజ్యం పార్టీ పెట్టాడు. ప్రజారాజ్యం పార్టీ పెట్టి దాన్నేమో కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. దానికి ప్రతిఫలంగా ఆయనకి కేంద్ర మంత్రి పదవి వచ్చింది, దాన్ని అనుభవించారు. ఇవన్నీ జరిగిపోయాయి, గతం గత ఇంకా అయిపోయింది. రాజకీయాలను రుచి చూశారు, ఈ నాకు పడదు అని చెప్పి అనుకున్నారు, వెగటేసేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఆయన రాజ్యసభ అయ్యి కేంద్ర మంత్రి అవుతారు అని చెప్పి ప్రచారం ఈ మధ్యకాలంలో బాగా జరిగింది. గత అనుభవాన్ని తీసుకుంటే ఆయన కేంద్ర మంత్రి పదవి తీసుకునే అవకాశం ఉందా? రాజ్యసభ తీసుకుని కేంద్ర మంత్రి పదవి తీసుకునే దానికి అవకాశం ఉందా అని అంటే, ఆయన అప్పుడప్పుడు అనేక వేదికల మీద వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలను కనుక మనం ఒక్కసారి పరిశీలిస్తే ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఆయనకు వచ్చేటువంటి అవకాశం లేదు, రావడానికి కూడా ఆయన ఇష్టపడరు అనేది నాకు ఆయన మాటల ద్వారా అర్థమైంది.
ఓకే.
పొలిటికల్గా సునిశ్చితంగా పరిశీలించే వాళ్ళకు కూడా అదే అర్థమవుతుంది. మరి అలాంటప్పుడు మరి పరోక్షంగా ఎంటర్ అవుతారంటే పరోక్షంగా ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకు ఉంది అని అంటే, నరేంద్ర మోడీ గారికి చిరంజీవి గారు అంటే అభిమానం. ఆ అభిమానం ఎక్కడ కనిపించింది ఫస్ట్ టైం అని అంటే, అల్లూరి సీతారామరాజు విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారిని పరిచయం చేశారు నరేంద్ర మోడీ గారికి. నరేంద్ర మోడీ గారి డయాస్ మీద, వేదిక మీద ఈయన కూర్చోబెట్టారు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు. అప్పట్లో జరిగిన ప్రచారం ఏంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు చిరంజీవి గారు రాజ్యసభ తీసుకుంటారు అనేది ప్రచారం జరిగింది. ఆ ప్రచారానికి అనుగుణంగా వీళ్ళు దంపతులు ఇద్దరు, చిరంజీవి గారు, చిరంజీవి గారు సతీమణి ఇద్దరు వెళ్ళి అక్కడికి తాడేపల్లిలో సంక్రాంతి విందు ఆరగించడం ఇవన్నీ కూడా జరిగినాయి. దాంతో ఈయన వైసీపీలోకి వెళ్తారు, వైసీపీలో రాజ్యసభ మెంబర్ అవుతారు. ఇలా ఆ మూమెంట్లో ఫుల్ ప్రచారం జరిగింది. సీన్ కట్ చేస్తే ఇంకా తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ మనం చూసాం. టికెట్లకు సంబంధించిన ఇష్యూ రావడం, అక్కడ పోతే ఆయన అవమానపరచడం, ఆ అవమానపరచడాన్ని చూసినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈయన బాధపడటం, ఇవన్నీ మనం చూసాం. అయితే ఒకనొక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు తాను జనసేన పార్టీ పెట్టాను, జనసేన పార్టీ అధికారంలోకి వస్తేనో లేదంటే జనసేన పార్టీ మద్దతుతో కూడినటువంటి పార్టీ అధికారంలోకి వస్తే చిరంజీవి గారికి ఒక పెద్ద పదవి బహుమానంగా గిఫ్ట్గా ఇవ్వాలి అనేది ఆయన ఏదో ప్రైవేట్ సంభాషణలు అన్నారని జనసేన పార్టీలో అక్కడక్కడ చెప్పుకుంటుంటారు. అది నేనైతే ధృవీకరించలేను కానీ బట్ వాళ్ళు చెప్పుకుంటున్నటువంటి మాటలు.
ఓకే.
అదే నిజమైతే కనుక ఆయనకి ఒక గౌరవప్రదమైనటువంటి పోస్టు ఇవ్వడానికి ఢిల్లీలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు లైజనింగ్ చేస్తారు. లైజనింగ్ చేసే అవకాశం కూడా ఉంది. పైగా నరేంద్ర మోడీ గారు ఒకవైపు పవన్ కళ్యాణ్ని, ఇంకొక వైపు చిరంజీవి గారిని ఇద్దరిని పెట్టుకొని చేతులు పైకెత్తి అభివాదం చేశారు ప్రజలకి. ఆ ఫోటో కనుక గుర్తు చేసుకుంటే మనం ఆ రోజే నరేంద్ర మోడీ గారు ఈ మెగా ఫ్యామిలీని బీజేపీ తోటి దగ్గర చేర్చుకోవటమా బీజేపీలోకి, లేదంటే బీజేపీ తోటి కలిసి ఉండేలా జనసేనతో ట్రావెల్ చేయటమా అనేది డిసైడ్ అయి ఉన్నారు వాళ్ళు. అప్పుడే ఒక స్థిరమైన నిర్ణయం నరేంద్ర మోడీ గారి దగ్గర ఉంది అనేది ఆ దృశ్యాన్ని కనుక మనం అబ్జర్వ్ చేస్తే మనకు క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది.
ఓకే.
సో ఆ దృశ్యాన్ని ఇప్పుడు గుర్తు చేసుకొని కనుక రాజకీయ ఈ మొత్తం ఇప్పుడు నేను విశ్లేషించింది మొత్తం కనుక సారాంశం తీసుకుంటే ఒక గౌరవప్రదమైనటువంటి పోస్ట్ అయితే పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారికి ఇవ్వాలనుకుంటున్నారు అనేది స్పష్టం.
ఓకే సార్, నిన్న మొన్నటి వరకు నాగబాబు గారు రాజ్యసభ సభ్యులు అవ్వడం ఖాయం, దానికోసం పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ కేంద్రంగా చేసుకొని భారతీయ జనతా పార్టీ పెద్దలతో లైజనింగ్ చేశారు అనేటువంటి వార్తలు వచ్చిన నేపథ్యంలో అది జరగలేదు. ఇప్పుడు కూడా చిరంజీవి గారికి గవర్నర్ పదవి రావడం ఖాయం, దానికోసం పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ కేంద్రంగా చేసుకొని భారతీయ జనతా పార్టీ పెద్దలతో లైజనింగ్ చేస్తున్నారు అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి అసలు వీటిని నమ్మచ్చా? అసలు అంటే నమ్మసక్యంగానే ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
అందుకే ఈ నమ్మచ్చా నమ్మకూడదు అనేది నేను మొత్తం టోటల్గా జరిగినటువంటి గతాన్ని మొత్తం చెప్పుకుంటూ మనం దాని కంక్లూజన్ కనుక తీసుకొస్తే ఒక గౌరవప్రదమైన పదవి అయితే కావాలనుకుని ఖచ్చితంగా చిరంజీవి గారికి ఇవ్వాలనేది పవన్ కళ్యాణ్ గారికి ఉంటుంది.
మరి చిరంజీవి గారి ఆలోచన?
చిరంజీవి గారు ఆలోచన ఏంటి? ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడానికి ఆయనకి ఇష్టపడ్డు, ఆయన వ్యాఖ్యల ప్రకారం పరోక్షంగా రావాలి. పరోక్షమైన పదవి ఏంటంటే రాజ్యాంగబద్ధ పదవి, గవర్నర్ పదవి. రాజ్యసభ కేంద్రం ఏంటంటే ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలి. సో గవర్నర్ అయితే కనుక నీకు పరోక్ష రాజకీయాలు కాబట్టి పరోక్ష రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి ప్లస్ గౌరవపదమైనటువంటి పదవి కాబట్టి దానికి అబ్జెక్షన్ చేయరు ఆయన.
ఓకే.
ఈయన కూడా అలాంటి పదవులు ఆయన కూర్చోబెట్టాలనేటువంటి ఆలోచన కూడా ఈయనకు ఉందని చెప్పి వాళ్ళ పార్టీలోనే చెప్పుకుంటున్నటువంటి ఒక టాకు.
ఓకే.
సో కాబట్టి గవర్నర్ పదవి ఇవ్వాలనేది, ఆ గవర్నర్ పదవులు కూడా జనవరిలోనో డిసెంబర్ ఎండింగ్లోనో ఫైనల్ చేయబోతున్నారు ఎన్డీఏ కూటమి. దాంట్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రెండు వస్తాయని చెప్పి, ఒకటి అశోక్ గజపతి రాజు గారికి, రెండు చిరంజీవి గారికి ఇప్పించుకోవాలనేది, అసలు మేఘాలయకి పంపించాలనేది కూడా ఒకటి వినిపిస్తుంది.
ఓకే.
ఆయన్ని ఆల్రెడీ చెప్పుకుంటున్నారు రాష్ట్రానికి సంబంధించి కూడా, ఎవరిని, చిరంజీవి గారిని అటు పంపిస్తారు అనేది కూడా. అంటే ఏదో ఒక రాష్ట్రానికి గవర్నర్గా చిరంజీవి గారిని, ఇంకో రాష్ట్రానికి గవర్నర్గా అశోక్ గజపతిరాజు గారిని నియమించేటువంటి అవకాశం ఉంది. కూటమిలో కీలక భాగస్వామి కాబట్టి తెలుగుదేశం పార్టీ జనసేన ఎక్కడ సెంటర్లో కాబట్టి రాజ్యసభ కన్నా కూడా గవర్నర్కే మొగ్గు చూపే అవకాశం ఉంది చిరంజీవి గారికి అనేది మనం గత రాజకీయ పరిణామాలు, రాజకీయ చరిత్రని మనం సంక్షిప్తంగా విశ్లేషణ చేసుకుంటే వచ్చేటువంటి అవుట్పుట్ ఏంటంటే గవర్నర్ పదవి చిరంజీవి గారికి ఇస్తారు అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే. Okay sir, thank you so much.
Thank you.